30 ఏళ్ల సుదీర్ఘకాలం పాటు తాను చేసిన ప్రజాసేవకు గుర్తింపుగా సీఎం రేవంత్ రెడ్డి తనను రాష్ట్ర పర్యాటక కార్పొరేషన్ చైర్మన్ గా నియమించడం పట్ల టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, తెలంగాణ పర్యాటక కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి ధన్యవాదాలు తెలియజేశారు. ఎటువంటి పదవులు లేనప్పటికీ సూర్యాపేట నియోజకవర్గంలో ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ తాను నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేశానని ఆయన చెప్పారు. తెలంగాణ రాష్ట్ర పర్యాటక కార్పొరేషన్ చైర్మన్ గా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారిగా సూర్యాపేట జిల్లా కేంద్రానికి వచ్చిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పటేల్ రమేష్ రెడ్డికి ఘనంగా స్వాగతం పలికారు. సూర్యాపేట ఎస్బీ ఇంజనీరింగ్ కళాశాల వద్ద వేలాది మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు గజమాలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా బాణాసంచా కాల్చారు. అనంతరం పట్టణంలోని మెడికల్ కాలేజ్, కోర్టు చౌరస్తా, శంకర్ విలాస్ సెంటర్, ఎంజీ రోడ్ మీదుగా బైక్ ర్యాలీతో భారీ ఊరేగింపు నిర్వహించారు. ఈ సందర్భంగా పటేల్ రమేష్ రెడ్డి మాట్లాడుతూ పర్యాటక శాఖ మంత్రి జూపూడి కృష్ణారావు సహకారంతో టూరిజం కార్పొరేషన్ ద్వారా సూర్యాపేట సద్దుల చెరువు అభివృద్ధికి, మూసీ నది అభివృద్ధి కోసం నిధులు తీసుకుని వస్తానని చెప్పారు. ఉండ్రుగొండను పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తానన్నారు.
జన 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 జనగణమున కలగలిసిన జనం మనిషిరా, మన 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 తరపున నిలబడగల నిజం మనిషిరా. నిశి ముసిరిన కలలను తన వెలుగుతో గెలిపించు ఘనుడురా, పడి నలిగిన బతుకులకొక బలమగు భుజమివ్వగలడురా. వదలనే వదలడు ఎదురుగా తప్పు జరిగితే, ఇతనిలా ఓ కదం మన వెనుకనే పోరాడితే. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే. జన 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 జనగణమున కలగలిసిన జనం మనిషిరా, మన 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 తరపున నిలబడగల నిజం మనిషిరా. నిశి ముసిరిన కలలను తన వెలుగుతో గెలిపించు ఘనుడురా, పడి నలిగిన బతుకులకొక బలమగు భుజమివ్వగలడురా.
పక్క తప్పించుకొని బాగు చేయి వకీలు, పేదోళ్ళ పక్క నుండి కట్టిస్తాడు వకీలు, పెద్దన్న చురుమని కట్టిస్తాడు నిజాలు, మొత్తంగా న్యాయానికి పెట్టిస్తాడు దండాలు. ఇట్లాంటి ఎక్కడుంటే అంతే చాలంతే, గుర్తెత్తి ప్రశ్నించారో అంతా నిశ్చింతే, ఇట్లాంటి అన్యాయాలు తలెత్తవంతే, మొరతే మోసగాళ్ళ పట్టగలంతే. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే.
హరియా హరియా హుసేన్ గాడు చెప్పాలి ఫ్రీ అయినా.